మా డిమాండ్లు
Preview, preview, preview.
Welcome back to V news. Anganwadi సమస్యలు పరిష్కరించాలని చేపట్టిన సమ్మె ఏడవ రోజు కొనసాగింపు. నర్సీపట్నం రోడ్లపై భారీ ర్యాలీ. మద్దతు పలికిన లాయర్ల సంఘం ప్రభుత్వం స్పందించకపోతే జగన్ తాడేపల్లి నివాసాన్ని ముట్టడిస్తాం. అంగన్వాడీ సమస్యలపై గత ఏడు రోజులుగా నిరసన దీక్షలు చేపడుతున్న ప్రభుత్వం స్పందించకపోవడంతో సోమవారం నర్సీపట్నం ఎల్ఐసి బిల్డింగ్ వద్ద నుండి ఆర్డీఓ కార్యాలయం వరకు వేల సంఖ్యలో అంగన్వాడీ మహిళలు భారీ ర్యాలీ నిర్వహించారు. ప్రభుత్వం దిగివచ్చే వరకు అంగన్వాడీ సమ్మె ఆగదని అంగన్వాడీలు హెచ్చరించారు. సోమవారం డివిజన్ స్థాయిలో ఉన్న అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్లు ఏఐటీయూసీ, సిఐటియు ఆధ్వర్యంలో నర్సీపట్నంలో ఎల్ఐసి బిల్డింగ్ దగ్గర నుండి ఆర్డీఓ కార్యాలయం వరకు వేల సంఖ్యలో పాల్గొని భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం వీరంతా ఆర్డీఓ కార్యాలయం ముందు బైఠాయించారు. తమ డిమాండ్లు నెరవేర్చే వరకు పోరాటాన్ని ఆపేది లేదని, సమ్మె విరమించేది లేదని వారు బహిర్గతపరిచారు. ఇప్పటికే అప్పులు చేసి కేంద్రాలు నిర్వహిస్తున్న సంగతి ప్రభుత్వం గుర్తించాలని అన్నారు. కనీస సౌకర్యాలు లేకుండానే అంగన్వాడీలు కేంద్రాలను నడుపుతున్న సంగతి ఈరోజు సచివాలయ ఉద్యోగులు, ఇతర ఉద్యోగులు గుర్తించాలన్నారు. ప్రభుత్వం మాత్రమే గుర్తించలేదని వారన్నారు. కార్యక్రమంలో సిఐటియు నాయకులు కోటేశ్వరరావు, సిపిఎం నాయకులు అప్పలరాజు, ఏఐటియుసి నాయకులు మార్తి అప్పలరాజు, రొంగల సత్య, కె కృష్ణవేణి, నవరమణి, గడమల ఆశాజ్యోతి తదితరులు పాల్గొన్నారు. అనంతరం వీరంతా స్థానిక ఆర్డీఓ జయరాంని కలిసి వినతి పత్రాన్ని సమర్పించారు. స్పష్టమైన హామీ ఇచ్చే వరకు సమ్మె విరమించేది లేదని ఈ విషయాన్ని ప్రభుత్వానికి తెలపాలని ఆర్డీఓను కోరారు.
మమ్మల్ని ఒకవేళ కించపరిచిన మాట అయితే, మా మా డిమాండ్లు నేర్చుకుని నెరవేర్చిన మాట అయితే తాడేపల్లిలో వెళ్ళి కూర్చొని ఆయన గద్దె దిగే వరకు మేము తాడేపల్లి దిగి రాము అని మేము ఈ రోజు శపథం చేస్తున్నామండి. Thank you all of you.
ఇంటికి పట్టుకెళ్ళట్లేదండి. ఐదు వేల రూపాయలు మేము సెంటర్కే ఖర్చు పెడుతున్నాం. ఎందుకంటే గ్యాస్కి వచ్చేది మాకు పిల్లలకి ఇచ్చేది పావలా ఇస్తారు. దానికి గ్యాస్కి ఇరవై రూపాయలు వచ్చిన వాళ్ళు ఉన్నారు, ముప్పై రూపాయలు వచ్చిన వాళ్ళు ఉన్నారు, వంద రూపాయలు వచ్చిన వాళ్ళు ఉన్నారు, రెండు వందల రూపాయలు వచ్చిన వాళ్ళు ఉన్నారు. అలాగే మేము పెట్టిన కాయగూరల బిల్లు కూడా పావలా ఇస్తారు, మొత్తం కలిపి రూపాయి ఇస్తారు. చింతపండు, ఉప్పు, కారము అన్ని కలిపి కొనుక్కొని మా ఐదు వేలు జీతం మేము అక్కడ పెడుతున్నామండి. పదకొండు వేల ఐదు వందలు ఇంటికి పట్టుకెళ్ళట్లేదు.
మా కోరికలు నెరవేర్చమని సీఎం గారిని అడిగాము. అలాగే మా కోరికలు నెరవేరుస్తారని ఇప్పుడు దాకా కూడా చూసాము. ఇప్పటికి గద్దె దిగే టైం కూడా అయిపోతుంది ఆయనకి. ఇంకా రెండు మూడు నెలలు ఆయన గద్దెకి పక్కన కూర్చుంటారు. మా గురించి ఎక్కడా కూడా ఆలోచన చేయలేదు. ఆలోచన చేయలేదు కాబట్టి ఈ రోజు మేము ఇంత తెగించి బయటకు వచ్చి.
రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ సిబ్బంది చేపట్టిన ఈ నిరవధిక సమ్మె ఏడో రోజు చేరుకుంది. ఈ ఏడో రోజు చేరినప్పటికీ ప్రభుత్వంలో ఎటువంటి స్పందన లేదు. పైపచ్చు అంగన్వాడీ సెంటర్లు తాళాలు పగలబొట్టి గ్రామ వాలంటీర్లతో, సచివాలయ సిబ్బందితో, అలాగే మహిళా మనులతో అందరితోటి కూడా అంగన్వాడీ సిబ్బందిని అంగన్వాడీ సెంటర్స్ తెరిపించి వాళ్ళు ఏదో చేసేద్దామనేసి ప్రయత్నాలు చేస్తున్నారు. మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా మేము బెదరము దేనికి. మా న్యాయమైన కోరికలు తీర్చే వరకు కూడా మా మా సమ్మె కొనసాగుతూనే ఉంటాది.
సేవ ఎవరు చేయలేని సేవ. ఇలాంటి సేవ కూడా గవర్నమెంట్ స్పందించలేదే అన్నది చాలా బాధాకరమైన విషయం. అంచేత మీకు ఈ రాష్ట్ర చట్టపరంగా ఏ రకమైన సహాయ సహకారాలు అందించడానికైనా మా నర్సీపట్నం బార్ అసోసియేషన్ ఇవాళ మీకు సంసిద్ధంగా ఉందని సభాముఖంగా తెలియజేయడానికి ఎంతో గర్వపడుతున్నాం.
మీకు ఉంటుంది. అవసరమైతే మీ తరఫున కోర్టులో వేయడానికైనా సరే మా పెద్దలు సహకరిస్తున్నారు. ఇది ఇది ఎలా ఎందుకు చేయరు? సుప్రీంకోర్టు ఇన్స్ట్రక్షన్ ఇచ్చింది జీతం ఎంత మేలన్నది. ఈ మహానుభావుడు ఏం చెప్పాడు? తెలంగాణ కన్నా ఎక్కువ ఇస్తా అన్నాడు. తెలంగాణ ఎంత, మీకెంత? అంటే మీ పోరాటం సమంజసమైంది, సహేతుకమైంది కాబట్టి సంపూర్ణంగా నర్సీపట్నం బారు మా పెద్ద మా నాయకులు మాట్లాడారు. మా మద్దతు ఎప్పుడు మీకు ఉంటుంది. మీరు పట్టు వదలకండి. Good bye.
నేను మాట తప్పను మడం తిప్పను అన్నావు. తెలంగాణ కంటే వెయ్యి రూపాయలు అదనంగా అంగన్వాడీలకు ఇస్తానన్నావు, అది ఏమీ ఇవ్వలేదు. ఈ రోజు అంగన్వాడీలకి నువ్వు చేస్తున్నటువంటి దౌర్జన్యం, అంగన్వాడీ మీద నువ్వు చేస్తున్నటువంటి పోరాటం సరైంది కాదు. దీన్ని వెంటనే విరమించుకోవాలని మేము చెప్తా ఉన్నాం. కాబట్టి ఇప్పుడు లాయర్లు చేసినటువంటి పోరాటాన్ని కూడా మన అంగన్వాడీలు సంపూర్ణంగా వాళ్ళకి మద్దతు తెలియజేస్తా ఉన్నాం. వాళ్ళని కూడా మన పోరాటానికి మద్దతు తెలియజేయమని చెప్పి అడుగుతా ఉన్నాం. ఇప్పుడు ఆ లాయర్ సంఘం అసోసియేషన్ సోదరి సోదరులారా, నర్సీపట్నం.